సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ వాణినగర్ కాలనీలో నిబంధనలకు విరుద్ధంగా కోడి పందాలు ఆడుతున్నారన్న సమాచారంతో పోలీసులు దాడులు చేపట్టారు. ఈ దాడుల్లో పందాలు ఆడుతున్నటువంటి పద్దెనిమిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి ఇరవై ఏడు కోళ్లతో పాటుగా ఎనిమిది వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వారంతా వలస కూలీలేనని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. నిందితులపైన కేసు నమోదు చేసి కోళ్లను పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ జరుపుతున్నారు.
పదహారు ఒకటి ఇరవై ఇరవై ఆరు నాడు మధ్యాహ్నం అందాజ మూడు గంటల సమయంలో అమీన్పూర్ మన మండలంలో శ్రీవానగర్ కాలనీలో కోళ్ళ పందాలు ఆడుతున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు నేను మరియు మా సిబ్బందితో పాటు వెళ్ళగా అక్కడ ప్రసాద్ అనే వ్యక్తితో పాటుగా మరి పద్దెనిమిది మంది అక్కడ కోళ్ళ పందాలు ఆడుతున్నారు. వాళ్ళతో పాటుగా ఇరవై ఏడు కోళ్లను మరియు తొమ్మిది ఫోన్లను మరి అదేవిధంగా రెండు మోటార్ సైకిళ్లను సీజ్ చేసినాము. దాంతోపాటుగా ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఒక్క రూపాయి ఎనిమిది వేల నాలుగు వందల పది రూపాయలు సీజ్ చేసి వాళ్ళపైన గేమింగ్ యాక్ట్ నమోదు చేసి వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇన్వెస్టిగేషన్ అయిపోయింది.